జై శ్రీకృష్ణ. ఈరోజు 30వ పాసురము, చివరి పాసురము కూడా ఈ సంవత్సరానికి. ఆండాళ్ తల్లి స్వామి గురించి ఈ పాసురంలో ఈ విధంగా వివరిస్తున్నారు. ఓడలతో నిండియున్న క్షీర సముద్రమును మదింపజేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడైన వానిని, బ్రహ్మరుద్రులకు కూడా నిర్వాహకుడైన వానిని, ఆనాడు వ్రేపల్లెలో చంద్రముఖులుగు వారును విలక్షణాభరణములను దాల్చిన వారును గోపికలు చేరి మంగళము పాడి పరయను వాద్యమును లోకుల కొరకును భగవత్ ధ్యానము తమ కొరకును పొందిరి. ఆ ప్రకారము ఆ లోకమునకు ఆభరణమై ఉన్న శ్రీవిల్లి పుత్తూరులో అవతరించి సర్వదా తామర పూసల మాలను మెడలో ధరించియుండు శ్రీ భట్టనాథుల పుత్రికయగు గోదాదేవి ద్రవిడ భాషలో 30 పాసురములలో మాలికగా కూర్చినది. ఎవరి 30 పాసురములను క్రమము తప్పక చదువుదురో వారు ఆనాడు గోపికల శ్రీకృష్ణు నుండి పొందిన ఫలమును గోదాదేవి వ్రతమును ఆచరించి పొందిన ఫలమును కూడా పొందుదురు. కేవలము అధ్యయనము చేయుట చేతనే పుండరీకాక్షుడును పర్వత శిఖరముల వంటి బహు శిరస్సులు గలవాడును శ్రీవల్లభుడును చతుర్భుజుడును అగు శ్రీమన్నారాయణుడే వారికి సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును. జై శ్రీకృష్ణ. ఓం నమో నారాయణాయ.